Mini ప్రపంచానికి స్వాగతం. రైతులకు పెన్షన్ ఇవ్వాలన్న డిమాండ్ చాలా న్యాయబద్ధమైంది. ఎందుకంటే రైతు ప్రయోజనాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కానీ ప్రభుత్వాలు ఆ విషయంలో విఫలమవుతున్నాయి కాబట్టి రైతులకు పెన్షన్ ఇవ్వాలని అడగటం తప్పేమీ కాదు. రైతు సంక్షేమాన్ని ప్రభుత్వాన్ని కాంక్షించినట్లయితే రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయాలి. నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన పురుగు మందులు రైతులకు సరఫరా చేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ విషయంలో విఫలమవుతూనే ఉన్నారు. కాబట్టి రైతులు వారి పొలాల్లో సాగు చేసిన విత్తనాలు మొలవటం లేదు, వారు వాడుతున్న మందులు పనిచేయటం లేదు. దానివల్ల పెట్టుబడి పెరిగిపోయి రైతు ఆర్థికంగా అతలాకుతలమవుతూ ఉన్నారు. సచ్చి చెడి ఒకవేళ పంట పండించినా కూడా దానికి మద్దతు ధర కల్పించడంలో ఏ ప్రభుత్వమైనా విఫలమవుతూనే ఉంది. ఈ ఏడాది పత్తి ధరలను గనక గమనించినట్లయితే రైతు పండించిన తర్వాత క్వింటా పత్తి 4 నుంచి 5 వేలు మాత్రమే పలికింది. రాష్ట్రంలో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేశారు. కానీ అక్కడ కొనుగోళ్లు సరిగా జరగలేదు. సీసీఐ వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పత్తిలో నిమ్ము శాతం 8 నుంచి 12% కంటే ఎక్కువగా ఉంది కాబట్టి కొనుగోలు చేయలేకపోతున్నామని చెప్పారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక స్వరూపాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకు ఎక్కువగా తుఫాన్లు వచ్చే అవకాశం ఉంది. ఆ సమయంలో ఒకవేళ రైతులు పత్తి ఆరబెట్టాలన్నా ఆరబెట్టలేని పరిస్థితి నెలకొని ఉంది. వీటేటితో సంబంధం లేకుండా సీసీఐ మాత్రం నిమ్ము శాతం తగ్గితేనే పత్తి కొనుగోలు చేస్తామని చెప్పడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏడాది రైతులు 4 నుంచి 5 వేల రూపాయలకి వారు పండించిన పత్తిని అమ్ముకున్నారు. తద్వారా పత్తి రైతులు కూడా, పత్తిని సాగు చేసిన రైతులందరూ చాలా నష్టపోయారు. మిర్చి ధరలు చూస్తే చాలా భయంకరమైన పరిస్థితి కనపడతా ఉంది. మిర్చి ధరలు పూర్తిగా పాతాళానికి పడిపోయింది. రైతు పెట్టిన పెట్టుబడికి ప్రస్తుతం వస్తున్న మిర్చి ధరకు ఏమాత్రం కూడా పొంతన కనిపించటం లేదు. ఒక ఎకరా మిర్చి సాగు చేసినందుకు 1,60,000 నుండి 2 లక్షల వరకు ఖర్చు అవుతుందని రైతులు చెప్తున్నారు. కానీ ప్రస్తుతం మిర్చి ధర కనుక మనం పరిశీలించినట్లయితే ఒక కింటా 8,000 నుంచి కేవలం 10,000 వరకు మాత్రమే పలుకుతూ ఉంది. ప్రభుత్వం 11,000 చిల్లర ఎంతో మద్దతు ధర ప్రకటించినప్పటికీ రైతుకు పెద్దగా ప్రయోజనమేమీ కనపడటం లేదు. కేవలం కూలికి మాత్రమే ఒక క్వింటా ధరలో సగానికి పైగా చెల్లించాల్సి వస్తుందని రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఆ రకంగా చూస్తే ఈ ఏడాది మిర్చి రైతులు కూడా చాలా నష్టపోయే భయంకరమైన పరిస్థితి కనపడతా ఉంది. శనగ పండించిన రైతులు కూడా కన్నీటితోనే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.
కంది పండించిన రైతుల పరిస్థితి కూడా అంతే ఉంది. వరి పంటను సాగు చేసిన రైతులు కూడా ఎంతో కొంతకు వారి యొక్క పంటను అమ్ముకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఏ పంట పండించినా కూడా కనీస మద్దతు ధర అనేది రైతుకు దక్కే అవకాశము ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కనిపించడం లేదు. అటువంటప్పుడు రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కేంద్ర ప్రభుత్వం లేదా అందరూ కలిసి కొంత పెన్షన్ ఇవ్వటం అనేది ఒక న్యాయబద్ధమైన డిమాండ్గా కనపడతా ఉంది. ప్రతి నెల రైతుకు కొంత పెన్షన్ ఇస్తే వారి యొక్క కుటుంబాలకు అది ఎంతో కొంత ఆర్థికంగా చేయూతనిచ్చినట్లు అవుతుంది. రైతుకు యొక్క కుటుంబాలను ఎంతో కొంత ఆదుకున్నట్లు అవుతుంది. కాబట్టి రాజకీయ పార్టీలన్నీ ఈ న్యాయబద్ధమైన డిమాండ్ను పరిష్కరించేందుకు దృష్టి సారించాలి. అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ విషయంలో ఆలోచించి రైతులకు న్యాయం చేయాలి. రైతులకు పెన్షన్ ఇచ్చే ఒక విధానాన్ని అమల్లోకి తీసుకురావాలి.